నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Vartha Viharam. ఇది ప్రతి భారతీయుడు గర్వంతో తల ఎత్తుకునే వార్త. అంతరిక్ష రంగంలో మన ఇస్రో మరో అద్భుతానికి శ్రీకారం చుట్టింది. ప్రపంచ దేశాలు సైతం మన వైపు ఆశ్చర్యంగా చూసేలా ఒక భారీ ప్రయోగానికి సిద్ధమవుతోంది. అవును, మన ఇస్రో ఏకంగా 40 అంతస్తుల భవనం అంత ఎత్తైన జంబో రాకెట్ నిర్మాణానికి సిద్ధమైనట్లు ISRO Chairman డాక్టర్ నారాయణన్ స్వయంగా ప్రకటించారు. ఇది దాదాపు 75 టన్నుల బరువును అంతరిక్షంలోకి మోసుకెళ్లగలదు. మన దేశ అవసరాలు తీర్చడమే కాదు, ఇతర దేశాల ఉపగ్రహాలను కూడా ప్రయోగించే స్థాయికి ఇస్రో చేరుకుంది. ఈ జంబో రాకెట్ ద్వారా 6,500 కిలోల బరువున్న అమెరికన్ కమ్యూనికేషన్స్ శాటిలైట్ను కూడా భూకక్షలోకి ప్రవేశపెట్టనున్నట్లు ఆయన తెలిపారు. ఇది అంతరిక్ష వాణిజ్యంలో భారత్ సృష్టిస్తున్న సరికొత్త చరిత్ర. ప్రస్తుతం అంతరిక్షంలో 55 ఉపగ్రహాలతో సత్తా చాటుతున్న మన దేశం ఈ జంబో రాకెట్ రాకతో తిరుగులేని శక్తిగా మారుతుందని నిపుణులు భావిస్తున్నారు.